విజయవాడ వాసులను బుడమేరు ప్రశాంతంగా ఉండనిచ్చేలా లేదు. విజయవాడలోని బుడమేరు పగపట్టి పీడిస్తోంది. సుమారు పది రోజులుగా ప్రజలను ముప్పతిప్పలు పెడుతోంది. కాస్త రిలీఫ్ ఇచ్చినట్టు ఇచ్చి హడలెత్తిస్తోంది. హమ్మయ్య, వానలు వరద తగ్గాయనుకునేలోపే మళ్లీ బుడమేరు భయపెడుతోంది. దీంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జనాలు బతుకుతున్న పరిస్థితి. ఏపీ సర్కార్ ఆర్మీ సాయంతో బుడమేరు మూడు గంటలు పూడ్చేసరికి నగరవాసులంతా ఊపిరి పీల్చుకున్నారు. అంతలోనే మళ్లీ షాక్ ఇస్తోంది బుడమేరు. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఏర్పడింది. దీంతో విజయవాడతో పాటు బుడమేరు ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో బుడమేరుకు వరద ఉధృతి పెరగడం గ్యారంటీ. భారీ వర్షాలకు పులివాగు కూడా వరద గర్జన చేస్తోంది. పులివాగు వరద పోటుతో బుడమేరు మరింత పొంగి ప్రవహిస్తోంది. దీంతో ఇప్పటికే పూడ్చిన మూడు గంటలకు యుద్ధ ప్రాతిపదికన అధికారులు మరింత ఎత్తు పెంచుతున్నారు. ఇక అర్ధరాత్రి నుంచి దగ్గరుండి నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పనులను పర్యవేక్షిస్తున్నారు. హుటాహుటిన రంగంలోకి దిగిన అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షితమైన ప్రాంతాలు, పునరావాస కేంద్రాలకు చేరవేస్తున్నారు. ఈ ప్రక్రియను కలెక్టర్ సృజన దగ్గరుండి మరీ చూస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తైతే పులివాగు వరద తాటికి ముగ్గురు ఇరిగేషన్ అధికారులు చిక్కుకుపోయారు. ఎప్పుడేం జరుగుతుందో అని బెజవాడ వాసులు మరింత భయపడిపోతున్నారు.